Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఉదయమే లేవగానే దేవుని మాటలు వినడం మనకెంతో ఆశీర్వాదకరం కదండి. మనం బ్రతుకులో ఎన్నో పోరాటాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఈ కష్టాల మధ్యలో, ఈ కడగండ్ల మధ్యలో మరి ఎవరి మాట వలన ఆదరణ లేక బాధపడుతున్న సమయంలో ఉదయమే లేవగానే దేవుని మాట వింటున్నప్పుడు హృదయంలో ఒక ఆదరణ, ఒక ధైర్యం, ఒక ప్రోత్సాహం కదండి. మరి ఈ వాగ్దానాల ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో ప్రోత్సాహపరుస్తున్నారు కదా. మరి ఈ దినం కూడా దేవుడు ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిచ్చున్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనాన్ని చదువుకుందాం. నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి మాట మరి మాట్లాడుతున్నాడు ప్రభు. ఈ వాగ్దానం ఇస్సాకుకు దేవుడు అనుగ్రహిస్తున్నారు. మరి ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతున్నారు. అబ్రహాము మరి మరణించిన దినాలలో మరి ఆ ఇస్సాకు ఒంటరైపోయిన పరిస్థితుల్లో, ఒక ధైర్యాన్ని కోల్పోతున్న పరిస్థితుల్లో, ఎవరి తోడు లేదే అని బాధపడుతున్న ఆ యొక్క పరిస్థితుల్లో ఇస్సాకుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇస్సాకు, నువ్వు భయపడకు, దిగులు పడకు, మీ నాన్నగారు లేరని భయ భయపడొద్దు, నీ తండ్రి లేడని దిగులు చెందబాకు, నేను నీకు తోడుగా ఉంటా, నీకు తోడుగా ఉండి నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని ఇస్సాకుకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. వాగ్దానం ఇచ్చి ఇస్సాకు పరాయి దేశంలో ఉన్నప్పటికీ కూడా ఇస్సాకుకు తోడై ఉండి ఆ గెరారు ప్రాంతంలో మరి ఇస్సాకును నూరంతులుగా ఆశీర్వదించాడు. దేవుడు ఏ మాట చెప్పారో ఆ మాటను నెరవేర్చే దేవుడైనాడు. మరి ఎవరు లేరని బాధపడుతున్న సమయంలో దేవుడే ఇస్సాకుకు తోడై ఉండి ఆయన్ని ఆశీర్వదించాడు.
మాట ఇస్తే తప్పని వాడు కదా దేవుడు. మరి అదే దేవుడి ఉదయకాలం నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఎవరు తోడలేరని బాధపడుతున్నావా? ఈ సమస్యలు ఎలా తీర్చబడతాయి? ఈ అప్పులు ఎలా తీరుతాయి? ఈ యొక్క ఆర్థిక పోరాటాలు, ఈ కష్టాలు, ఈ నష్టాలు, శోధనల సమయంలో నాకు ఎవ్వరూ తోడలేరే, నా జీవితంలో ఆశీర్వాదం లేదని బాధపడుతున్నావు కదా. నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నీకు తోడై ఉంటా, నిన్ను నేను ఆశీర్వదిస్తానని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. మరి దేవుని బిడ్డలారా, ఆయన మాట ఇస్తే తప్పడు. నీ జీవితంలో కూడా తను నిశ్చయంగా నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించే దేవుడు. వ్యక్తిగతంగా, ఆర్థికంగా, ఆత్మికంగా, కుటుంబ పరంగా, బిడ్డల పరంగా, వ్యాపార రీత్యా, మరి నీ చేతి పనుల రీత్యా, అలాగే నీ మీ జాబ్స్ విషయంలో, అన్ని విషయాల్లో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. ఎలా అంట? నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. భయపడద్దు, ఇంకా దిగులెందుకు, ఇంకా కృంగుదలెందుకు? నీ దేవుడు నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అందును బట్టి దేవుని మాట నమ్ముతున్నారా? ఈ వాగ్దానాన్ని బట్టి యేసయ్యకి thanks చెప్తారా? యేసయ్యా, నిన్ను నేను నమ్ముతున్నా, నీ వాగ్దానం నమ్ముతున్నా, నాకు ఈ వాగ్దానం నెరవేర్చబోతున్నందుకు వందనాలు యేసయ్య. మరి యేసయ్యకి thanks చెప్పండి. ఎంతమంది ఈ వాగ్దానం మీరు రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం దేవుడు నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధ మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలయ. శ్రేష్టమైన వాగ్దానం చేత మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. నేను నీకు తోడై ఉండి నేను నిన్ను ఆశీర్వదించుదురని వాగ్దానం ఇచ్చావు నాయనా. అవునయ్యా, ఈరోజు ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. నిండైన బ్లెస్సింగ్స్ వారికి వచ్చును గాక. అయ్యా, ఇదిగో తండ్రి, వారి వ్యాపారాలు, వారి చేతి పనులు, వారి ఉద్యోగాలు, అయ్యా వారి కుటుంబ రీతి, వ్యక్తిగతంగా, ఆత్మికంగా, అన్ని విషయాల్లో, సామాజికంగా, సేవాపరంగా అయ్యా వారికి మీరు తోడై ఉండి మీ నిండైన ఆశీర్వాదాలతో వారు నింపండి అయ్యా. బలహీనులుగా, రోగగ్రస్తులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, తాకండి, స్వస్థత దయచేయండి ప్రభా నాయన. అలాగే వివాహం కాని పిల్లలకు వివాహాలు జరిగించారు తండ్రి, నీకే స్తోత్రాలు నాయన. ఈరోజు ఎంతమంది బిడ్డలు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్నారో వారి జీవితంలో నూతన కార్యాలు జరుగునుగాక. నిండైన ఆశీర్వాదాలతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.